హాయ్ అండి. మొన్న సాములు ఇరుమురు కట్టుకొని వెళ్తున్నారని చెప్పాను కదా. ఈ వీడియో అప్లోడ్ చేయటం కొంచెం లేట్ అయింది. సాములు అయితే ఇంటి దగ్గర నుండి బయలుదేరారు. అందరము కాళ్ళ దగ్గర నీళ్ళు వారంటారు కదా, అలా పోసి దండలు అయితే వేసాము. నేను పూలు చల్లుతున్నాను స్వాములకి. మేము స్వాములకి చల్లుతుంటే అదే మా బాబాయ్ మనవడు మావకు చల్లుతున్నాడు. మా పెద్దమ్మ పెదనాన్న వాళ్ళు కూడా స్వాములకి భిక్ష పెడుతున్నారు.
అయ్యప్ప
వేరే స్వాముల కోసం ఆగారు బయటకు రోడ్డు మీదకి వచ్చి.
అయ్యప్ప
గుడి దగ్గరికి బయలుదేరాము. అందరు స్వాములు కలిశారు.
అయ్యప్ప స్వామి.
నాకు పసుపు నీళ్ళు చల్లమని గిన్నె ఇచ్చారు.
అయ్యప్ప అయ్యప్ప.
మా నాన్న మీ అమ్మాయి వీడియో సరిగ్గా తీయట్లేదని చెప్తున్నాడు. లాస్ట్కి అయితే మా స్వాములు ఇద్దరు కూర్చున్నారు. అందరు స్వాములు అయిపోయిన తర్వాత లాస్ట్లో కూర్చున్నారు ఈ స్వాములు.
అయిపోయింది.
లాస్ట్లో మిగిలిపోయి ఉన్న బియ్యం అన్నీ ఇంక ఇద్దరు స్వాములకే వేసేసారు అందరూ.
అయ్యప్ప స్వామి
నువ్వు అసలు ఆగవు స్వామి.
అసలు పులి పులి.
ఇంకా అందరూ వేయటం అయిపోయింది. ఇంకా కట్టేస్తున్నారు ఇరుముడి.
ఆ స్వామి గుప్పలు గుప్పలు పడ్డాయి. ఆ స్వామికి ఎక్కువ పడ్డాయి.
ఆ సాంగ్కి ఎక్కువ పడ్డాయి నరేంద్ర స్వామికి.
ఇబ్బంది ఏం లేదు, పోతారులే.
తాంబూలం.
కాదు.
కాదు, భిక్ష అట్నే తింటున్నాడు, సద్య అట్నే తింటున్నాడు, పోతాడు, ఇబ్బంది లేదు.
స్వామి నాయకనే, ప్రభువే, అయ్యప్పవే, అయ్యావే, నరసే, పాలకనే, శాస్త్రావే, వాసాయే, నివాసియే, శ్రావణే, రక్షకనే, సోదరనే, పొంగవనమే, నదియే, మేడే, కుండ్రే, ఎత్తమే, ఎత్తమే, పట్టమే, పట్టమే, పంప నదియే, ఎలక్కే, మేడే, పీఠమే, శరంగుతాలే, కులమే, టాంబడియే.
ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికైతే వెళ్తున్నారు స్వామి. ప్రదక్షిణ అయిపోయినాక అందరూ అరటిపళ్ళు కాయలు తినిపిస్తారు స్వాములకి. అప్పటిదాకా ఏం తినకుండా ఉంటారు కదా స్వాములు.
మిరపకాయలు, జామకాయలు,
అలా తినిపిస్తే మంచిదని అలా తినిపిస్తారు అందరు స్వాములు. విడిగా వచ్చిన వాళ్ళు అందరూ తినిపిస్తారు.
అదే దానికి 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 లోపలికి సైడ్ ఉంటుంది అది దానికి దానికి పోతుంది లోపలికి.
ఇంకా అందరూ వచ్చిన వాళ్ళందరూ ఫోటోలు దిగుతున్నారు స్వామితో.
సరిపో ఈసారి.
దిగుతావు ఈ ఆకులు పట్టుకో.
ఈయన మా పెదనాన్న, అమ్మ ఫస్ట్ వీళ్ళు, తర్వాత మా నాన్న, ఈ బాబాయ్ మా నాన్న తర్వాత.
అమ్మాయి అమ్మాయి నిద్రపోయారు.
మా అక్క, నేను, మా తమ్ముడు. ఇంకా మేము అక్కడ నుండి ఇంటికి వచ్చేసి వచ్చిన చుట్టాలందరికీ భోజనాలు పెట్టేస్తున్నాము. స్వామికి పంపించాము సద్ది.
కూరలు కూడా అడిగమ్మా ఒకసారి అందరినీ.
అలాంటి ఆకులన్నీ తాగితే నీళ్ళు తాగుతుంది పొద్దున్నే. కాకరాకు ఏమనుకో పొద్దున్నే.
Okay, bye.